ఖమ్మం నగరంలోని కాల్వఒడ్డు హనుమానుగుడి సమీపంలో నివసించే దోనిపూడి మహేష్ బాబు కొబ్బరికాయల వ్యాపారం చేస్తుంటాడు. అయితే తన పెంపుడు కుక్కకు స్నానం చేయించాలని నీటిని వేడి చేసేందుకు హీటర్ను పెట్టి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ హీటర్ నీటిలో బదులు సంకలో పెట్టుకున్నాడు. దీంతో తీవ్ర విద్యుత్ ఘాతానికి గురైన అతను అక్కడే మృతి చెందాడు. కుటుంబ సభ్యుల సమాచారం మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తును చేస్తున్నారు.
చిన్నమ్మాయి ఎక్కడుంది? చిన్నమ్మాయి తీసుకెళ్లారా?
ఊర్లో ఉందండి. వీళ్ళ అమ్మ దగ్గర ఉంది చిన్న పాప. ఇంకా ఆపరేషన్ అయింది మొన్న ఈ మధ్య.
ఎవరికి?
ఈ అమ్మాయికి.
ఏమైంది పిల్లలు?
ఒంట్లో బాగోట్లేదు. మొన్న ఒక 3 నెలలు అవుతుంది ఆపరేషన్ చేయించారు. ఈ అమ్మాయికి చేత కావట్లేదు, పాపను చూసుకోవాలి కదా, చిన్న పాప కదా. అమ్మాయికి స్నానం చేయించాలి, అన్నం తినిపెట్టాలి.
ఏ ఊరు అమ్మ వాళ్ళది?
ఆంధ్ర. హాస్పిటల్ కాడికి వెళ్ళారు. ఏదో సైన్ ఏదో కావాలంటే.
కింద పడిపోయింది.
నువ్వు ఉన్నావా కింద షాప్లో అప్పుడు?
ఈ అమ్మాయి ఉందంటండి.
సౌండ్ వచ్చిందని కిందకి వెళ్ళి చూస్తే
ఈ అమ్మాయి సైకిల్ తొక్కుకుంటుందంట.
ఆహా.
గిలగిల్లాడిపోతుంది కాలుతో.
ఎవరు వచ్చారు మరి తీయడానికి అప్పుడు?
ఆడితే పక్కన వాళ్ళు వచ్చారు.
ఓకే.
ఇంకా నయమండి బాబు, పిల్ల కూడా దక్కకపోయింది. వాళ్ళ నాన్న ముట్టుకున్నాడు.
పెడదామని.
డైరెక్ట్ కలెక్షన్ ఉందంట.
ఒకటేసారి పవర్ నొక్కుతా మరి
అదే.
డైరెక్ట్ కలెక్షన్.
హెవీ వాట్స్ కదా అది వాటర్ హీటరు.
ఇంకా నయం పిల్ల ముట్టుకోలేదండి. పిల్ల కూడా దక్కకపోయాను. పిల్ల ముట్టుకోకుండా వాళ్ళు భయపడి మా నాన్న ఇట్లా ఏడని చెప్పి అందరికి చెప్తే
ఆ, పిల్ల భయపడి వచ్చేసింది.
పెద్దమ్మాయి ఉంది ఇక్కడ.
ఇంకోటి ఈ పాపే. అమ్మా దా.
విషయం కొబ్బరికాయల వ్యాపారం చేస్తారా మనోడు?
మంచిగా క్యాండిడేట్. ఏమైందమ్మా దేవి? ఏడో మాకు ఏం చేస్తావు మరి ఇప్పుడు?
అమ్మా అక్కడ చూడు.
పాపం పనే పని అయిందిగా.
షాప్ కింద
కింద ఉంది షెడ్, అటు సైడ్ ఫోటో పెట్టిన
బాడీ ఎక్కడ ఉంది?
ఆహా, బాడీ పోస్ట్ మార్టంకి ఉందనుకుంటా.
మార్చురీలో ఉంది.
పోస్ట్ మార్టంకి వెళ్ళారా?
మొన్న తీసుకెళ్ళారంట.
ఏమైంది?
కరెంట్ షాక్
ఎక్కడ?
తెలియదు, విషయం తెలియదా?
ఇక్కడేనా? నిన్న నేను ఊళ్ళో లేను.
కింద నైట్ 8:30కి ఆ కుక్కకు స్నానం
కిందేనా?
షాప్లోనండి.
చేపిద్దామని వేడి నీళ్ళు పెడతాడు మనోడు.
అవును.
వేడి నీళ్ళు పెడదామని చెప్పి నీళ్ళు పెడతాడు. స్విచ్ చేసి అది పట్టుకొని పెడదాం.